Welcome to S V six news సమగ్ర సమాచార వారధి.
ఫిఫ్టీ ఇయర్స్ అని చెప్పేసి అనాథను పేరెంట్స్కి ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా అట్లా తీసుకొచ్చి మేము చేసేసాం. ఇది మొత్తం four hundred members sir. Four hundred members తీసుకొచ్చి ఇక్కడ వేసి, ఇంతకుముందే థౌసండ్ మెంబర్స్ దాకా ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి చేస్తే వా
టాప్లో వచ్చింది. సో నెక్స్ట్ టైం వస్తుంది అనే అవకాశం final year. So two three two times after.
మొండి వైఖరి, మొండి వైఖరి, మొండి వైఖరి, మొండి వైఖరి, ప్రిన్సిపాల్ మొండి వైఖరి. మాకొద్దు, మాకొద్దు, నిర్బంధ విద్య మాకొద్దు.
షిఫ్ట్ చేస్తా అని చెప్పేసి అనాథన పేరెంట్స్కి ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా చక్కగా తీసుకొచ్చి మేము చేసేసాం. ఇది మొత్తం four hundred members sir. Four hundred members తీసుకొచ్చి ఇక్కడ వేసి, ఇంతకుముందే థౌసండ్ మెంబర్స్ దాకా ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళని తీసుకొచ్చి చేస్తే.
We want justice! We want justice! We want justice! వెంటనే కొత్త ఆర్మీ కాలేజ్ కావాలి కావాలి ఆర్మీ కాలేజ్ కొత్తది కావాలి కావాలి మా పిల్లలను మాకు చూపించాలి చూపించాలి.
We want justice! We want justice! We want justice! నిర్బంధంగా విద్య చెప్తున్నటువంటి ప్రిన్సిపల్ వెంటనే, నిర్బంధంగా పిల్లల్ని లోపలేసి తాళం పెట్టే ప్రిన్సిపల్ వెంటనే. We want justice! We want justice!
రకాల మా పేరెంట్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు ఒక రకమైన ఫీలింగ్లో మనం మాట్లాడబెడుతున్నారు. మాకు ఒక్కటే సార్, మేము పంచాయతీ పెడుతందుకు రాలే, ఒకరిని డిస్టర్బ్ చేస్తాను రాలే, ఓ ప్రిన్సిపల్ మేము మేము విరోధంగా మాట్లాడుతున్నాం. మా పిల్లలకు సపరేట్ కాలేజ్ చూసి సపరేట్గా ఉండాలి. అట్లయితే మా పిల్లలు బాగుపడతారు, మాకు మేము లైఫ్ ఇచ్చినట్టు ఉంటుంది. దగ్గరలో ఉన్నది కాలేజ్ రెడీ ఉన్నది. Two hundred percent college separate ఉంటేనే వాళ్ళకి అన్ని రకాలుగా సపరేట్ సదుపాయాలు ఉంటాయి.
పిల్లల్ని పిలిపించండి, వాళ్ళు అయిపోయిన తర్వాత మేము చేస్తాం. మా పిల్లలు ఒకసారి చూపించండి. ఇక్కడ ఏం జరుగుతుంది సార్? మేము మాట్లాడుతున్నాం. ఇక్కడ ఏం జరుగుతుంది? మా పిల్లల్ని మాకు
ఒకరు ఒకరు.
ఇక్కడ ఏం జరుగుతుంది?
ఒకరు ఒకరు మాట్లాడండి.
ఇక్కడ ఏం జరుగుతుంది? మా పిల్లల్ని మాకు చూపించండి. మా పిల్లలు చనిపోతా ఉంటారు. మా పిల్లలకు తీవ్రమైన అన్యాయం జరిగింది. ఎట్లా జరిగిందో చెప్తాం. డిఫెన్స్ కాలేజీలో ఒక యాడ్ ఇచ్చి, ప్రకటన ఇచ్చి, దీంట్లో యూపీఎస్ క్లాసులు ఉన్నాయి, దీనికి ది- ఇక్కడ కోచింగ్ ఉంటుంది, ఆర్మీకి సంబంధించిన ట్రైనింగ్ ఉంటుంది. డిసెంబర్లో తీసేస్తే మేము వచ్చి అడిగినాం. మా పేరెంట్స్ కమిటీ నుంచి కమిటీ కూడా ఏర్పాటు ఇక్కడ ఏం జరుగుతుందో ఎప్పటికప్పటికి మీరు అప్డేట్ తీసుకోండి అని చెప్పినాం.
ఆత్మహత్య చేసుకుంటా ఉంటారు మా పిల్లలు.
వచ్చినప్పటికల్లా ఏమంటారు, అక్కడ కాలేజీ ఏరే
ఉన్నారు. మా పాప ఫైనల్ ఇయర్ లో ఉన్నది. సో ఎందుకు నేను ముందుకు వచ్చి చెప్తున్నా అంటే, డిఫెన్స్ లో two and half years college అక్కడ ఉంటే ఏ ఒక్క రోజు కూడా మేము గేట్ ముందుకు వెళ్ళి మా పిల్లల్ని కలవడానికి.
మాకు పర్మిషన్ ఇవ్వకపోతుండే. అప్పుడు మేము చాలా గ్రేట్ గా ఫీల్ అయినాం. ఎందుకు అంటే ఇంత స్టాండర్డ్స్ తోటి పిల్లల్ని మెయింటైన్ చేస్తున్నారు, సో we are happy అనేసి. ఇప్పుడు మేము ఎప్పుడంటే అప్పుడు వన్ అవర్ లో వస్తే వన్ అవర్ లో మా పిల్లల్ని కలవనికి పర్మిషన్ ఇస్తున్నారు, ఇంటికంటే ఇంటికి తీసుకుపోనిస్తారు. అప్పుడు హాలిడేస్ ఉన్నా కూడా ఒక్క రోజు నేను లైవ్ లో మా పాప గేట్ లోపల నేను బయట కూర్చొని తిన్న రోజులు ఉన్నాయి. ఎప్పుడు డిఫెన్స్ బీబీ నగర్ లో కండక్ట్ చేసినప్పుడు ఉన్నప్పుడు. ఇప్పుడు ఆ అవకాశం లేదు. అంటే జనరల్ ఇన్ జనరల్ చేసేసారు, సిటిజన్ చేసేసారు. డిఫెన్స్ కి దీనికి డిఫరెన్స్ ఎంత సార్? ఇప్పుడు మేడం ఏమన్నా క్వశ్చన్ వేశారు.
టీవీ నైన్ రిపోర్టర్ వీడియో లేదు ఆయన జరసేపట్లో మారిపోతుంది. మీ పేరు, మీ నెంబర్ చెప్పు. Eight six double eight.
Gate లోపలనే ఉన్నాను, మేము లోపలికి ఏమో సార్.
లేదు సార్, రెగ్యులర్ గా
సైకిల్గా ఇబ్బంది పడుతున్నారు. మేము కనీసం ఓదార్చన్న పోతాం అంటున్నాం.
సార్ అయ్యో సార్, ఈ ఫోన్ మాట్లాడండి. బయట లాక్ చేసిందంటే ఇగో మాట్లాడండి. క్లాస్ రూమ్ లో క్లాస్ స్టూడెంట్ లైవ్ లో ఉన్నారు, మాట్లాడండి మాట్లాడండి. ఆగండి అమ్మా, ఆగండి ఆగండి.
చెప్పండి, ఇప్పుడు ఇక్కడే మాట్లాడుతున్నా, మా పాప ఉంది, నేను మాట్లాడుతున్నా. మీరు చెప్పండి, నేను ఏమైనా నేర్పిస్తున్నానా? లేకుంటే మీరు ఇక్కడ ఏం నేర్పుతున్నారు? ఏం నేర్పుతాను రిక్రూట్ చేసిండ్రు, ఏం నేర్పుతున్నారు? నాకు లేదా వరంగల్లో డిగ్రీ కాలేజ్, నేను అక్కడ చదివించుకున్నా. కామన్ డిగ్రీ ఇక్కడ నాకు అవసరమా? మీరు ఎందుకు రిక్రూట్మెంట్ ఎట్లా చేసిండ్రు? ఏం జరిగింది? మీ ప్రిన్సిపాల్ ఏరి, మీ సెక్రటరీ ఏరి, మీ ఇప్పుడు వచ్చిన ఆర్సీఓ మేడం ఏది? ప్రిన్సిపాల్ మొన్న కూడా మేము ఆఫీస్కి వస్తే వచ్చి బయట కూర్చున్నది, ఈ రోజు పోయి గేట్ అవతల కూర్చున్నది. అంటే మేము గేట్ అవతల నుంచి గేట్ అవతలకి పోవాలా? మేము ఎవరితో సమస్య చెప్పాలి? మా సమస్య వినేది ఎవరు? పిలిపించండి మీ ప్రిన్సిపాల్ని, పిలిపించండి. మా పాపలాగా ఇప్పుడు మీరు వాస్తవంగా చెప్పండి, మీరు నోరు విప్పండి. పిల్లలందరినీ మీరు క్లాసులలో వేసి డోర్లు పెట్టి ఇలా పెట్టలేదా? ఎందుకు పిల్లలు బయటికి వస్తలేరు? పిలిపియండి, మాతో మాట్లాడియండి. మా ఆగమ్మా, మా పిల్లలు మేము మంచిగున్నాం డాడీ, మేము ఫైన్ అని చెప్తే మేము ఇక్కడి నుంచి పోతాం, మీ అందరికి క్షమాపణ చెప్పి పిలిపియండి మా పిల్లల్ని.
మీడియానన్నా అలో చేయండి లోపలికి.
ఎందుకు మా పిల్లలు బయటికి రారు? మేము చేసిన అన్యాయం ఏంది? ఈ కాలేజ్ సెలెక్ట్ చేసుకోవడం మా అన్యాయమా?
టాప్ లో వచ్చింది. సో నెక్స్ట్ టైం వస్తుంది అనే అవకాశం తోటి final year. So two three two times after.
నిర్బంధ విద్యలు నశించాలి తక్షణమే. ప్రిన్సిపల్, మా పిల్లలను మాకు, మా పిల్లలను మాకు, మా పిల్లలను మాకు. పిల్లలను నిర్బంధించిన టీచర్లు వెంటనే అరెస్ట్ చేయాలి. పిల్లలను నిర్బంధించిన టీచర్లను, పిల్లలను నిర్బంధించిన టీచర్లని, పిల్లలను నిర్బంధించిన టీచర్ని. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? నశించాలి తెలంగాణ విద్య మండి.
ఇప్పుడు చట్టంలో కూడా నిర్బంధ విద్య లేదు. చట్టంలో కూడా నాలుగు వాస్తవంగా సార్, ఇప్పుడు నిర్బంధ విద్య అనేది.
సౌకర్యాలను కల్పించాలి, కల్పించాలి. ఆర్మీ కాలేజ్ సౌకర్యాలను మన పిల్లలకు కల్పించాలి, కల్పించాలి. ఆర్మీ సౌకర్యాలు.
విండోస్ కూడా క్లోజ్ చేపిస్తారా?
నశించాలి నిర్బంధపు విద్య, నశించాలి నిర్బంధపు విద్య, నశించాలి నిర్బంధపు విద్య. చర్యలు తీసుకోవాలి, నిర్బంధ విద్యపై చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి వెంటనే బాధిత ప్రిన్సిపాల్ ను, బాధిత ప్రిన్సిపాల్ ను.
గంట సేపటి నుండి మా పిల్లలు ఇబ్బంది పడుతుంటే
వెంటనే.
అందించిన టీచర్లని, అందించిన టీచర్లని. We want justice. We want justice. We want justice. We want justice. మా పిల్లలను మాకు, మా పిల్లలను మాకు, మా పిల్లలను మాకు, మాకు. We want justice. We want justice. We want justice.